నీ జీవితము ఇతరులకు మాదిరిగా ఉండనిమ్ము. ఎఫెసీ సంఘములో తిమోతి యవనస్తుడై ఉన్నాడు మరియు ఆ సంఘములో పెద్దవారు కూడా ఉన్నారు. కాబట్టి పౌలు అతనితో, నీ యవనమును బట్టి ఎవడునో నిన్ను తృణీకరింపనీయకుము అని చెప్పాడు. మొదటి తిమోతి 4వ అధ్యాయము 11వ వచనము గమనించండి. ఒక యవ్వన బోధకుడు సంఘములోని పెద్దల చేత, ముఖ్యముగా ధనవంతులు మరియు పలుకుబడి గల వారి ద్వారా భయపెట్టబడవచ్చును. కానీ నీవు వారికి బెదరక నీ మాటల్లోనూ ప్రవర్తనలోను ప్రేమలోను శ్రమలలో విశ్వాసము ద్వారాను నీ జీవితములో పవిత్రత ద్వారాను మరియు ప్రతి విషయంలో వారికి మాదిరిగా ఉండుము. మొదటి తిమోతి 4వ అధ్యాయము 12వ వచనము గమనించండి. ఇది మొదటి తిమోతి 4వ అధ్యాయము మొదటి 3 వచనములకు విరుద్ధముగా ఉన్నది. అబద్ధ బోధకులు కేవలము బోధిస్తారు, కానీ నిజమైన బోధకులు జీవించి బోధిస్తారు. అబద్ధ బోధకులు కేవలము వేదాంతము చెబుతారు, కానీ నిజమైన బోధకులు వారి జీవితముల ద్వారా బోధిస్తారు. ఆ దినములలో బైబిలు లేదు కాబట్టి విశ్వాసులు బహిరంగముగా కలిసి చదివేవారు. మొదటి తిమోతి 4వ అధ్యాయము 13వ వచనము గమనించండి. కాబట్టి బైబిలు ఉన్న వ్యక్తి అందరికీ వినబడేటట్లు బిగ్గరగా చదువుతాడు. ఈనాడు విశ్వాసులు తమ ఇంటి వద్దనే చదవచ్చును. మంచి జీవితము మరియు వాక్యము తెలిసి ఉండటయేగాక మంచి మాదిరిగా ఉండి వాక్యము చదవాలని పౌలు చెప్పుచున్నాడు. ఇది మంచిది, కానీ ఆత్మవరములను నిర్లక్ష్యము చేయకూడదు. అతడు ఆత్మీయ వరములు పొందినట్లు పౌలు హస్తనిక్షేపణ చేశాడు. ప్రభువును సేవించుటకు మనకు ఆత్మవరములు కూడా అవసరము. మనము మాట్లాడినప్పుడు అవి సూటిగా వినేవారి హృదయములోనికి వెళ్ళి నిష్ఫలముగా మారక దేవునికి అనుకూలమైన దానిని నెరవేర్చును. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 11వ వచనము గమనించండి. ఆ విధముగా పరిచర్యను చేయుటకు మనకు పరిశుద్ధాత్మ అభిషేకము కావాలి. 2వ తరగతి చదివిన విద్యార్థి 1వ తరగతి చదివే విద్యార్థికి బోధించగలడు. కాబట్టి నీవు పెద్దవాడువు అయ్యే వరకు వాక్యాన్ని బోధించుటకు వేచి ఉండవద్దు. నీవు రక్షణ పొందినప్పటి నుండి రక్షణ లేని వారికి బోధించవచ్చు. ఎల్లప్పుడూ దేవుని వాక్యము పంచిపెట్టుటకు సిద్ధముగా ఉండి దానిని ఫలభరితముగా చేయుటకు పరిశుద్ధాత్మ శక్తి పొందుటకు ప్రార్థించాలి. తిమోతి మొదటి పత్రికలో 4వ అధ్యాయము 14-15 వచనములలో వీటన్నిటినీ మనస్కరించమని పౌలు తిమోతితో చెప్పుచున్నాడు. ఒక వ్యాపారస్తుడు డబ్బు సంపాదించుట కొరకు నూతన వ్యాపారమును అభివృద్ధి చేసుకొనుటకు ఎంతో కష్టపడతాడు. నీకు క్రైస్తవ జీవితమును గురించి ఆసక్తి ఉన్నట్లయితే నీవు ఎక్కువ సమయాన్ని లేఖనాలను ధ్యానించి ఆత్మవరములు పొందుట కొరకు ప్రార్థించి మరియు సమస్త అపవిత్రత నుండి నిన్ను నీవు పవిత్రపరచుకుంటావు. వీటితో నింపబడమని మరొక తర్జుమాలో చెప్పబడింది. నీలో నింపబడుటకు బదులు నీలో ఇంకబడాలి.
అవి నీలో ఇంకిన ఎడల నీ అభివృద్ధి అందరికీ తేటగా కనిపిస్తుంది. ఇంకుట అనగా అర్థమేమిటో నేను ఒక ఉదాహరణ చెబుతాను. ఒక కుటుంబము ఒక టీవీ కార్యక్రమమును ప్రతిరోజు చూసిన ఎడల అది వారిలో ఇంకిపోతుంది. ఆ కుటుంబము ఆ విధముగా చూస్తున్నారని దొంగలు తెలుసుకొని నెమ్మదిగా ఆ ఇంటిలోనికి ప్రవేశించి వారు దొంగిలించగలిగినదంతయు దొంగిలిస్తారు. ఆ టీవీ కార్యక్రమం అయ్యే వరకు ఆ కుటుంబానికి ఆ విషయము తెలియదు. అలాగే ఈ లోకములోని శోధనల చేత మనము ఆకర్షింపబడకుండునట్లు ప్రభు అయిన యేసుక్రీస్తు మరియు ఆయన వాక్యము మనలో ఇంకాలి. మరియు లోకస్తులు వెంబడించే అనేక విషయాల వెంట మనము పరిగెత్తము. క్రీస్తు వాక్యము నీలో ఇంకి నీలో భాగము అయినట్లయితేనే నీవు ఎల్లప్పుడూ అభివృద్ధి చెందుతూనే ఉంటావు. ప్రతి సంవత్సరము కొంచెము మంచి క్రైస్తవుడిగా మారుచు మరియు మరీ ఎక్కువ ఫలభరితమైన ప్రభువు యొక్క సేవకుడుగా మారగలవు. 16వ వచనంలో రెండు విషయములను గురించి జాగ్రత్త పడమని పౌలు తిమోతికి చెప్పుచున్నాడు. అవి ఏంటంటే అతని యొక్క జీవితము మరియు అతని యొక్క బోధ. ఈ రెండింటిని మనము ఎప్పుడూ గమనిస్తూ ఉండాలి. మన జీవితము మరియు మన బోధ పవిత్రముగా ఉండాలి. నీవిలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకొనుము. మనము సంపూర్ణ రక్షణ పొందినట్లయితే ఇతరులను కూడా రక్షణలోనికి నడిపించగలము. దాని అర్థమేమిటి? ఒక పాపపు అలవాటు నుండి నీవు రక్షింపబడని ఎడల ఇతరులను దానిలో నుండి ఏ విధముగా రక్షణలోనికి నడిపించగలవు? ప్రియ స్నేహితులారా, నీ అనుభవానికి మించి నీవు బోధించినట్లయితే నీవు వేషధారి అయి ఉంటావు మరియు దేవుడు కూడా నీ మాటలకు సాక్ష్యముగా ఉండడు. వ్యాపారస్తులు తన వ్యాపారము గురించి ఆసక్తి కలిగి ఉన్నట్లయితే మనము కూడా క్రైస్తవ జీవితము గురించి ఆసక్తి కలిగి ఉండాలి. వారు పూర్ణ హృదయముతో లాభము సంపాదించాలని అనుకుంటారు. అలాగే మనము కూడా దేవుని కొరకు జీవించి ఆయనను సేవించుటకు మనలను మనము ఆయనకు అప్పగించుకోవాలి. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకోనండి.